లతా రాజు గాజెంగికై ప్రజల స్పందన. భివండి మహానగరపాలిక ఎన్నికలలో వార్డు నంబర్ ఇరవై రెండు నుండి స్వతంత్ర అభ్యర్థిగా లతా రాజు గాజెంగి గారికి పద్మశాలి బాంధవులతో పాటు ఇతర భాషికుల సమాజ బాంధవుల స్పందన చాలా దొరుకుతున్నది. శ్రీ రాజు గాజెంగి గారు బీజేపీతో పాటు ఎన్నో సంస్థలలో పనిచేస్తూ ఎంతో మందికి ఎన్నో రకాల సేవలు అందించిన విషయం అందరికీ తెలిసినదే. అలాంటి ప్రజాసేవకుడు, సమాజ సేవకుడు రాజు గాజెంగి గారి ధర్మపత్ని లతా రాజు గాజెంగి స్వతంత్ర అభ్యర్థిగా వార్డు నంబర్ ఇరవై రెండు కామద్గర్లో నిలిచి ఉన్నది. ఆమెకై ఓటు వేసి గెలిపించాలని స్థానిక ప్రజలు వారిని పిలిచి ఆశీర్వాద్ నగర్ సమాజంలో వారికి సన్మానం చేసి మీరు ముందుకు వెళ్ళండి, మీతో మేము కూడా ఉన్నామని వారికి ఘన సన్మానం చేశారు. పద చూస్తామండి వీటి కొన్ని విషయాలు.
జై మార్కండేయ. చెప్పాలంటే బాగా పెద్ద పెద్ద కథలు మన పద్మశాలి సమాజం. ఇవాళ ఏదైతే మనము ఒక లడ ఒక ఆట ఆడుకుంటున్నామో ఆ ఆటకు మనమందరం సాక్షులైతున్నాము. ఇది ఎన్నో ఏళ్ల కోరికలు ఉన్నాయి మనవి. గత పదిహేను ఇరవై ఏళ్ల సంది మనము మన సమాజానికి ఒక తెలుగు సీట్ రావాలి అని పెద్ద కోరికలు మనకు. రాజన్న ఇవాళ నాలుగేళ్ల సంది మన గణేష్ నగర్ లో ఆఫీస్ చేసిండు. ఆఫీస్ చేసినాక రెండేళ్ల క్రితము ఫ్లాట్ తీసుకొని ఇక్కడ ఉన్న వచ్చిండు. కానీ ఆయనే అచ్చుడు పోవుడు రావడం పోవడం ఏమన్నంటే ఆయన బయట ఉన్నాడు, ఇక్కడ స్థానిక కాదు అన్న విషయాలు మన దిమాగ్లో నింపిండు. దానివల్లనే మొన్న మనం పెద్ద పెద్ద కార్యక్రమం చేసినాము. మనందరం ఒక గోడు మీదకి రావాలన్న ప్రయత్నం చేసినాము. ఇవాళ వీళ్ళు వచ్చినాక ఏదైతే సమాజంలో అఖిల పద్మశాలి సమాజంలో మన రామకృష్ణ గారు అధ్యక్షులైనాక మన రాజు రాజేంద్ర గారు ఇప్పుడు సెక్రటరీ, దీనికంటే పైన కార్యాధ్యక్ష. గత గత కొన్నేళ్ల సంది ఆయన చరిత్ర అందరికీ మనకు తెలిసే, కానీ ఇప్పుడు మాత్రము ఆయన సెక్రటరీ అని సమాజం నడుస్తుందంటేనే వీళ్ళ మీదకి ఇవాళ ఇటువంటి ఎంత పెద్ద వ్యక్తులకు మనము ఈ మాన్ ఇవ్వడము ఇదంతా మన నసీబు. మనం చేసిన పనులు నేను చెప్తున్నాను. చేసిన పనులు అంటే మన మార్కండేయ గుడి ఎక్కడ భాగ్యనగర్లో, భాగ్యనగర్లో మార్కండేయ గుడి మీద కొన్ని చెడు పనులు జరుగుతుండే. ఇక్కడ ఉన్న దాదాపు అందరికీ ఆడ మార్కండేయ గుడి ఉన్నది, కానీ మాత్రము పేరుకే ఉన్నది.
అది అందరికీ ఎరికే. కాకపోతే దాని మీద నడిచే చెడు పనులు అవి దానికి మనం
మన కామత్ గారికి మన పద్మశాలి పండుగ అంటే బతుకమ్మ కూడా మనకు పైన ఘాటు దగ్గర కూడా సరైన వ్యవస్థ లేకపోతుండే. ఇక్కడ వచ్చిన తర్వాత మనకు కొంచెం వ్యవస్థ కానీ, పండుగ గుర్తింపు కానీ, మార్కండేయ జయంతి కూడా మనం ఎంత బాగా చేసుకుంటామో ఈ మధ్య కాలంలో. ఇదివరకేమో అట్లా మామూలుగా ఉండే. అట్లనే అన్ని కార్యక్రమాలు ఇట్లనే మనం చేసుకుంటూ అందరూ కలిసిమెలిసి ఐక్యమత్యంగా మనం ఉండాలి. ఫస్ట్ కలశ యాత్ర మన ఆశీర్వాద నగర్ నుంచి మన రాజు గారి ఆధ్వర్యంలో జరిగింది. అది మీ అందరికీ తెలుసు. ప్రతిసారి కూడా ఇట్లనే మన పండుగ చేసుకుందాము, అన్నను గెలిపించుకుందాము. జై మార్కండేయ.
రాజు గాజెంగి భార్య ఇప్పుడు లత గాజెంగి గారు మన తెలుగు సీటుకు నిలబడుతున్నారు. మనందరము సపోర్ట్ చేసి ఆమెను ముందుకు నడిపించాలని కోరుతున్నా. ఇంకో ఏదంటే సమస్యలు మన ఏరియాలో చాలా వరకు సమస్యలు వచ్చినాయి, చెప్పుకుంటూ పోతే అది కాని పని. ఈ నాలుగు సంవత్సరాల నుంచి నేను ఆయన దగ్గర పని చేస్తున్నా. ఒకళ్ళు ఎవరైనా చనిపోతే నైట్ రెండు గంటలకైనా నేను ఫోన్ చేస్తే వాళ్ళని ఇక్కడికి వెళ్ళి వేరే ఊరుకు పంపించాలంటే బాడీ ఆయనే నాకు సపోర్ట్ చేసిండు. అట్లాంటి మన అశోక్ నగర్లోనే జరిగింది. మొన్న గత మొన్న వర్షం పడుతుంటే ఒక ఆయనకు కరెంట్ షాక్ తగిలి చనిపోయిండు. ఆ టైంలో కూడా నేను ఆయనే పని చేస్తున్నా కనుక ఆ రాత్రి రెండున్నరకు కూడా నేను నిలబడి ఆయనను కూడా మన జగిత్యాలకు పంపించిన బాడీని. అట్లాంటివి ఉన్నాయి. కొన్ని క్యాన్సర్ పేషెంట్లకు ఆయన మదతు చేసింది ఉంది, దవాఖాన్లకు. ఇంకో స్కూల్ పిల్లలకు, తల్లిదండ్రులు లేని పిల్లలకు ఆయన అడాప్ట్ చేసుకొని చదువు మొత్తం ఆయననే, దాని ఖర్చు అంతా ఆయననే భరిస్తుండు. ఇవాళ ఇవాళ పదకొండు పదకొండు వందల మందికి రేషన్ ఇస్తుండంటే ఏదో రెండు కిలోల బియ్యం, ఒక కిలో బియ్యం అనేది ఇస్తలే. ప్రతి సంవత్సరము ఒక ప్రోగ్రాం పెట్టి పద్మశాలి సమాజం వల్ల ఒక ప్రోగ్రాం పెట్టి పప్పు కాంచలి, నూనె కాంచలి, అటుకులు, రవ్వ పిండి కాంచలి ఆయనే పదకొండు వందల మందికి ఇస్తుండు. ఆ ప్రోగ్రాం కూడా ఈ టైంలోనే చేసేది ఉంది, కానీ మనం తర్వాత చేసుకుందాం. అది లేని భర్త లేని వాళ్ళు గరీబ్ వాళ్ళకని అది వాళ్ళది ఉన్నది. ఆ స్కూళ్ళకు ప్రతి సంవత్సరం నాలుగు వందల చెక్కులు ఇస్తుండు. రెండు వేల ఫస్ట్ రెండు వేలు చార్జ్ చేసిండు, రెండు వేలన్నర చార్జ్ చేసిండు స్కూళ్ళ తరపున. మనకు కావాల్సింది ఏంటిది, ఇవాళ ఇలా డబ్బులు అనేది తింటాము, ఇలా అయిపోతాయి. పిల్లల అభివృద్ధి కొరకు ఆయన చాలా వరకు సాయం చేస్తుండు కనుక ఆ దాని కొరకు మనకు మనవి అందరికీ ఒక ఓటేసి గెలిపించండి లతా గాజెంగి గారు.
మార్కండేయ, జై మార్కండేయ. రాజు గాజెంగి గారు తెలుసా అందరికి? రాజు గాజెంగి గారు చెప్పాలి అంటే మున్సిపల్ స్కూల్ శిక్షణ సమితి చైర్మన్, మొట్టమొదటి మన తెలుగు బిడ్డ, నాగరిక్ బ్యాంక్ చైర్మన్, అఖిల్ పద్మశాలి సమాజం పరంగా ఇప్పుడు మూడో టర్మ్ సర్ది, సెక్రటరీ, జనరల్ సెక్రటరీ, ఈ ప్రకారంగా సమాజ సేవ చేసుకుని వస్తుంది.
స్వలాభం ఎప్పుడు లెక్కలే. అతడు వస్తుండు అంటే అతను ఎప్పుడు ఇంకా నలుగురు తీసుకొస్తుండు ఆ రంగంలోకి. ఇప్పుడు మనము ఈ ఎలక్షన్లో లతా రాజీ లతా రాజు గాజెంగి గారికి ఓటేసి అధిక సంఖ్యలో గెలిపిస్తుంటే ఇరవై ఆరు ఐదు ముప్పై ఒకటి ముప్పై ఒకటి ఎలక్షన్ వరకు ఇంకా నలుగురు లీడర్ తయారవుతారు. నలుగురు లీడర్లు ఇద్దరు నగర సేవకులు తయారు చేస్తారు. అది మీ చుట్టాలు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ కుటుంబీకులే కావచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్. ఏ రంగంలో సేవ లే సేవ చేయలేడు అన్నది రంగం లేదు.